నా మీ పేరు?
నా పేరు ఆకుల సూర్యప్రకాష్ అన్న.
అన్న చెప్పండి, గవర్నమెంట్ వచ్చిన తర్వాత గూగుల్ డేటా సెంటర్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఏపీకి రావటాన్ని ఎలా చూస్తారు? దానివల్ల ఉపయోగం ఉందంటారా?
నా ఫస్ట్ గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడం నేను ఆంధ్రప్రదేశ్ వాసిగా కన్నా ముందు భారతీయుడిగా చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే గూగుల్ డేటా సెంటర్ అనేది ప్రపంచంలోనే అత్యుత్తమైన ఒక సంస్థ. అలాంటి సంస్థ అమెరికా తప్ప ఏ ఇతర దేశాల్లో కూడా వాళ్ళకి ఎక్కడా కూడా ఒక ఇది లేదు. మొదటిసారి వాళ్ళు ప్రపంచంలో బయటకు వచ్చేటప్పుడు మన దేశంలోకి, అందున మన IT minister Nara Lokesh గారి కృషి వల్ల ఆంధ్రప్రదేశ్కి రావడం నేను చాలా గర్విస్తున్నానన్న. గతంలో వీళ్ళ నాన్నగారు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ అని చెప్పి పెట్టి దాన్ని హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో దానివల్ల ఇప్పుడు హైదరాబాద్ రాష్ట్రానికి ఒక్క తెలంగాణ రాష్ట్రం మొత్తంలో హైదరాబాద్ నుంచే అరవై పర్సెంట్ ఆదాయం వస్తుంది. అలాగే రేపు భవిష్యత్తు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నం నుంచే మెజారిటీ ఆదాయం వచ్చేలాగా ఈ గూగుల్ డేటా సెంటర్ను చూసి ఎన్నో IT కంపెనీలు, ఏఐ కంపెనీలు విశాఖపట్నానికి క్యూ కడతాయని మేము బలంగా నమ్ముతున్నామన్న.
అంటే ఇక్కడ వాళ్ళ నాయకులు అంటున్నారు, గతంలో ఏదైతే మాది ఇక్కడే రాజధాని, మేము ఎక్కడి నుంచి మూడు రాజధానుల్లో మెయిన్ రాజధాని ఇక్కడి నుంచే పరిపాలన సాగిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అనుకో, ఇప్పుడు వాళ్ళ నాయకులు కూడా అంటున్నారు ఇక్కడ పొల్యూషన్ అయిపోద్ది vizag లో పెడితే, దానివల్ల ఉపయోగం లేదు, నాలుగు ఉద్యోగాలు కూడా రాదు అని చెప్పి మాట్లాడే విధానాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నా ఫస్ట్ వాళ్ళ తెలివితేటలు అనాలా, వాళ్ళ వక్రబుద్ధి అనాలో అర్థం కావట్లేదన్న. ఇప్పుడు ఒక కంపెనీ పెడితే ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయి? దగ్గర దగ్గర లక్ష కోట్ల పెట్టుబడితో ఆ కంపెనీ పెడుతున్నారన్న ఇంచుమించుగా. అన్ని వేల కోట్లతో పెట్టుబడి పెడుతున్న కంపెనీలో ఉద్యోగాలు రావని ఎలా అంటారన్న వాళ్ళు? రాకుండా
అంటే అది ఒక రేకుల షెడ్ లాంటి దాంట్లో నాలుగు సిస్టమ్స్ తప్పితే ఏముండవు అని చెప్పి అంటున్నాడు కదా.
అన్న ఆ రేకుల షెడ్డు ఆ సిస్టమ్ నమ్ముకునే కదన్నా ఇతను ప్రశాంత్ కిషోర్ అన్నవాడికి పంతొమ్మిదిలో అధికారంలో రావడానికి మెయిన్ కారణం అదే కదన్నా, ఆ సాఫ్ట్వేరే కదన్నా. అలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నింటికి కూడా మూల స్తంభంగా ఉన్నది గూగుల్ డేటా కదన్నా. ఎన్నో వేల కంపెనీలు, ఎన్నో కంపెనీలు దీన్ని ఆదర్శంగా తీసుకొని మనకి ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో క్యూ కడుతున్నాయి విశాఖపట్నానికి. గతంలో వీళ్ళు పంపించిన కంపెనీలు కూడా ఇవాళ IT minister వెళ్ళి అతనుకున్న ఇదికి వెళ్ళి వాళ్ళతో ఒకటి నాలుగు సార్లు బతిమలాడుకొని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళకి కావలసిన వసతులన్నీ కూడా సింగిల్ విండో మీద ఇస్తానని హామీ ఇచ్చి సింగిల్ విండో విధానం తీసుకొచ్చి వాళ్ళ పర్మిషన్లకి అన్నిటికి మన రాష్ట్రానికి తీసుకొస్తానికి కృషి చేస్తున్నారు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఈ గూగుల్ సెంటర్ మీద ఇతర రాష్ట్రాల్లో ఒక అలజడి రేగింది. అంటే ఇప్పుడు వరకు మనకి సాఫ్ట్వేర్ అంటే బెంగళూరు కానీ చెన్నై కానీ ఇలా కొన్ని రాష్ట్రాలే ఉండేవి. అలాంటిది హైదరాబాద్ ఇలాంటి రాష్ట్రాలు, ఇలాంటి వాళ్ళందరినీ కాదని మన రాష్ట్రానికి రావడంతో అక్కడ ప్రతిపక్షాలకి అధికార పక్షాలకి చిన్న క్లాషెస్ జరుగుతున్నాయి. అవన్నీ మీరు చూసే ఉంటారు, ఫాలో అయ్యే ఉంటారు. అలాంటిది పక్క రాష్ట్రాలు అది మంచిది కాకపోతే వాళ్ళు మాకు రాలేదని ఎందుకు గొడవ పడుతున్నారు అంటే వీళ్ళకి ఏంటంటే ఎంతసేపు గతంలో మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులని ఎందుకన్నారు? ముప్పై వేల ఎకరాలు కావాలి, మేము ఎక్కడే ఇల్లు కట్టుకున్నాం, మేము ఎక్కడే ఉంటాము, ఇక్కడే పరిపాలిస్తామని చెప్పిన వ్యక్తులు మూడు రాజధానులు ఎందుకు తీసుకొచ్చారు అంటే వీళ్ళకి ప్రజలకు మంచి చేసే ఉద్దేశం లేదు. ఇప్పుడు నువ్వు మంచి చేయాలి అనుకుంటే మూడు రాజధానులని చెప్పడం ఎందుకు? నువ్వు అమరావతిని రాజధానంగా పెట్టుకొని పరిపాలన వికేంద్రీకరణ చేసి అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు ఎలా అయితే చేస్తున్నారో, మొన్న ప్రధానమంత్రి గారు వచ్చారు జిఎస్టీ సూపర్ సిక్స్ కార్యక్రమానికి వచ్చినప్పుడు అక్కడే అనౌన్స్ చేశారు వేదిక మీదే, రాబోయే రోజుల్లో హైకోర్టు బెంచ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి. అలాగే మీరు పరిపాలన వికేంద్రీకరణ చేయకోకుండా జనాల్ని భయభ్రాంతులకు గురి చేసి రియల్ ఎస్టేటే కానీ లేకపోతే కంపెనీస్ వచ్చిన కంపెనీస్ వెళ్ళిపోవడమే కానీ కేంద్ర సంస్థలు మన రాష్ట్రంలో కొనుక్కున్న భూముల్లో వాళ్ళ కార్యకలాపాలు స్టార్ట్ చేయకోకుండా ఉండడమే కానీ ఇదంతా ఎందుకు జరిగింది? కేవలం మీరు మూడు రాజధానులు అని చెప్పి మీరు vizag లో రియల్ ఎస్టేట్ వ్యాపారం భూదందాలు చేయడం కోసం మీరు చేసిన కుట్రల వల్లే జరిగింది.
కానీ ఇక్కడ ఇరవై వేల కోట్లు అనవసరంగా ఎదురు పెడుతున్నారు, వాళ్ళు పెట్టాలి కానీ మనం పెట్టేది ఏందనే మాట మాట్లాడుతున్నారు వాళ్ళు.
అనా వాళ్ళ టైంలో ఒక్క కంపెనీ కూడా మన రాష్ట్రం రాకపోవడానికి కారణం ఇదే. ఎప్పుడైనా అన్న ఒక కంపెనీ, మీరు మన దేశంలో అత్యున్నత కంపెనీలు ఏదో పెద్ద పెద్ద సంస్థలు ఉండి అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఉందంటే గుజరాత్ని ఎవరైనా మోడల్గా తీసుకుంటాం. ఆ గుజరాత్లో ఎవరైనా సరే ఒక కంపెనీ వస్తుందంటే ఇంత డెవలప్మెంట్ అయిన గుజరాత్ కూడా ఈ రోజు కూడా కొన్ని వాళ్ళకి సబ్సిడీలు రాయితీలు ఇవ్వాలి. అలా ఇస్తేనే కొన్ని కంపెనీలు వస్తాయి. ఇది ఏదో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT మంత్రి లోకేష్ గారు ఏళ్ళు ఇస్తున్నారు అవి కాదన్న, తరతరాల నుంచి ఒక కంపెనీని రా తీసుకురావాలంటే ఆ కంపెనీకి కొన్ని రాయితీలు ఇవ్వాలి. భూ రాయితీ, వాటర్ రాయితీ, పవర్ రాయితీ, ఇలా కొన్ని ఇస్తేనే కంపెనీలు ఆ రాయితీలకి ఆశపడి మన దగ్గర వచ్చి పెట్టుబడి పెడతారు. భవిష్యత్తులో దాని నుంచి మనకి ట్యాక్స్ రూపంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఉద్యోగాల రూపాల్లో రాష్ట్రానికి ఆదాయం చేకూరి నిరుద్యోగం అనేది కొంత తగ్గిద్ది కాబట్టి ఈ రాయితీలు ఇస్తారు. మనం ఏదో కొత్తగా ఈ రోజు రాత్రి రాత్రి మొదలుపెట్టి మనం ఇస్తున్న ఈ కాదన్న, అంటే వాళ్ళకి ఈ సబ్జెక్ట్ మీద అవగాహన లేదు లేదు కాబట్టి వాళ్ళు ఒక కంపెనీ కూడా తేలాపోయారు.
అదే చూసుకుంటే రాష్ట్రంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దొంగ లిక్కర్ తయారు చేసి ప్రజలు ప్రాణాలు తీస్తుందని చెప్పి అంటున్నారు. కానీ నిజంగానే ఈ గవర్నమెంట్ ప్రజలు ప్రాణాలు తీస్తుందా లేదా దొంగ లిక్కర్ తయారు చేసి?
అలా దొంగ లెక్కర మీద వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉంటే అసెంబ్లీకి వెళ్ళి ధైర్యంగా మాట్లాడితే సమాధానం చెప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రెండోది, దొంగ లిక్కర్ గురించి వాళ్ళు మాట్లాడుతుంటే దెయ్యాలే వేదాలు వల్లిస్తున్నట్టుంది. ఎందుకంటే వంద రూపాయలు లోపు ఉండే చీప్ లిక్కర్ని రెండు వందల యాభై పెట్టి జనాలు డబ్బుని ఆరోగ్యాన్ని దోచుకుంది గత ప్రభుత్వం. ఏంటి దాన్ని పారదర్శకంగా తీసుకొచ్చి ఏంటి చక్కగా అందరికీ అందుబాటులో తక్కువ రేట్లకి తాగే మద్యం కూడా ఆరోగ్యం పాడవకోకుండా క్వాలిటీ మద్యాన్ని అందిస్తుంది ఈ ప్రభుత్వం. ఇప్పుడు ఈ దొంగ లిక్కర్ తయారు చేసిన వ్యక్తులు ఎవరన్నా ఆఫ్రికాకి వెళ్ళి నేర్చుకుంటున్నాడు అంటే ఆ జనార్దన్ అనే అతను, అతనికి సపోర్ట్ ఎవరన్నా?
ఇప్పుడు నేను మీరు చెప్పడం కాదు కదన్నా, అతనే స్వయంగా మీడియా ముందుకు వచ్చి నాకు పలానా వ్యక్తి పలానా డైరెక్షన్లో నేను ఆఫ్రికా దేశానికి వెళ్ళాను, అక్కడ ఇలాగా దీని గురించి తెలుసుకుంటున్నాను, వచ్చాను, ఇక్కడ ఆల్రెడీ నడిపిస్తున్నాను అని చెప్పి అతనే స్వయంగా చెప్పాడు కదన్నా. ఇప్పుడు అదేమి నేను మీరు చెప్పే మాట కాదు కదా. ఎవరైతే ఇప్పుడు దీంట్లో అరెస్ట్ అయ్యాడో ముద్దాయి, అతను స్వయంగా మీ పేరు చెప్తున్నాడు కదా, మీ పార్టీ లీడర్ జోగి రమేష్ గారి పేరు చెప్తున్నాడు కదా. జోగి రమేష్ గారి చరిత్ర ఏంటి గతంలో తీసుకోండి, అతను మద్యం వ్యాపారాలు చేయలేదా, సిండికేట్లు చేయలేదా? అలాంటి వ్యక్తి చేయలేదు అని చెప్తే నమ్మడానికి ఎవరున్నారన్న అమాయకులు?
కానీ ఇక్కడ మా మీద అక్రమమైన కేసులు పెడుతున్నారని చెప్పి జోగి రమేష్ అంటున్నాడుగా.
అక్రమమైన కేసులు పెట్టడంలో వాళ్ళ సిద్ధహస్తులు. ప్రపంచంలో పోటీ పెడితే వాళ్ళు ఫస్ట్ వస్తారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి జైల్లో వేసిన గొప్ప గనులు ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం నాయకులు, లీడర్స్. మీరు గమనిస్తే మన అమరావతి రాజధాని రైతులు ప్రపంచంలో చాలా గొప్ప పోరాటం, సుదీర్ఘ పోరాటం చేసిన చరిత్రగా వాళ్ళ రికార్డులకు కూడా ఎక్కారు. కారణం వీళ్ళ వీళ్ళ కాదన్న, వాళ్ళ రాజధానిలో వాళ్ళు ప్రొటెక్షన్ చేస్తేనే ఏంటి వీళ్ళు వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి ఎస్సీల మీద ఎస్సీ కేసులు, ఎస్టీల మీద ఎస్టీ కేసులు, బీసీల మీద బీసీ కేసులు ఇవన్నీ పెట్టి వేధించి మనం చూడలేదన్నా, మనకు తెలియదన్నా. ఇవాళ వాళ్ళు నామ మాత్రం కూడా ఎక్కడా కనపడకుండా తుడిచిపెట్టుకుపోవడానికి కారణం ఆ రైతులు ఉసురు కాదన్నా.
కానీ కానీ మీరు అంటున్నారు అసెంబ్లీకి వచ్చి మాట్లాడమంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే నేను వస్తానని చెప్పి నిన్నటిదాకా మాట్లాడిన వ్యక్తి ఈరోజు నేను అసెంబ్లీకి వస్తాను, ప్రతిపక్ష నాయకుడు హోదానే పోషిస్తాను, మీరు కూడా అందరూ రెడీ అవ్వండి అని చెప్పి వాళ్ళ నాయకులు చెప్పడాన్ని మీరు ఎలా చూస్తారు?
అన్నా ఆయన ప్రతిపక్ష నాయకుడు హోదా పోషించిన సీఎం హోదా పోషిస్తా అన్నా మాకు వచ్చిన నష్టం లేదు. ఎందుకంటే సీఎం హోదా కావాలన్నా, ప్రతిపక్ష హోదా కావాలన్నా ప్రజల ఆశీర్వాదం కావాలి, ప్రజల సపోర్ట్ కావాలన్నా. ఈ రెండు అతనికి లేవు. నిన్నటిదాకా చిన్నపిల్లడు చాక్లెట్ ఇస్తే స్కూల్కి వెళ్తా అన్నట్టు, ప్రతిపక్ష హోదా ఇస్తే స్కూల్కి వెళ్తా అన్నవాడు ఇవాళకి ఇవాళ మళ్ళీ మనసు మార్చుకొని నేను వస్తా అన్నాడు. ఇవాళకైనా దేవుడు ఆయనకు మంచి బుద్ధి ఇచ్చి అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన మాట్లాడాలనుకోవడాన్ని మేము ఆహ్వానిస్తున్నామన్నా.
యాక్చువల్గా ఈ మూడు నెలల కాలంలో ఆయన లండన్ టూర్ వెళ్ళి రావాలి, టూర్ వెళ్ళాడు, అర్ధాంతరంగా పరిగెత్తుకుంటూ ఎందుకు వచ్చాడు అంటారు? ఫోన్ నెంబర్లు అడిగితే ఫేక్ నెంబర్లు ఇచ్చిపోయాడని చెప్పి కోర్టు కూడా మొట్టికాయలు వేసింది. దాన్ని ఎలా చూస్తారు?
అన్న అతను ఏదో చేద్దాం, దోచుకున్న డబ్బు దాచుకున్న డబ్బుని అక్కడ వ్యాపారాలు చేద్దాం అని చెప్పి అతను వెళ్ళాడు. కాకపోతే ఆ డీటెయిల్స్ అయ్యి గౌరవ కోర్టుకి సరిగ్గా ఇవ్వక పక్కన వాళ్ళ నెంబర్లు, దాచుకున్న ఎవడెవడయో సీక్రెట్గా ఉన్న నెంబర్లు, ఎవడో తెలియని నెంబర్లు ఇచ్చి ఇచ్చేశారు. దాన్ని సిబిఐ కానీ సిట్ కానీ త్వరగా ఇచ్చేసి దాని మీద ఎమ్మటిని అఫిడవిట్ వేయడం, సో కో గౌరవ కోర్టు వాళ్ళకి మొట్టికాయలు వేయడం, ఆ మొట్టికాయలతో వాళ్ళకి చేసేదేమీ లేక త్వరగా ఉరికెత్తుకుంటూ వచ్చి దాన్ని మభ్యపెట్టి దాన్ని జనాలకు తెలియకుండా చేయడం కోసం ఇప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడు హోదా పోషిస్తా, నేను అసెంబ్లీకి వెళ్తా, నేను అక్కడ ప్రజల పక్షాన పరి పోరాటం చేస్తా అని చెప్తున్నాడు. ప్రజల పక్షాన పోరాటం చేస్తాక ఆయన అధికారం ఉందన్న, ఏ హోదా ఉందన్న? ఇప్పుడు అతను ఒక ఎమ్మెల్యేగా అతను పోరాడతాకి తప్పులేదు, కానీ అతను ఏం మంచి చేశాడు, ఇప్పుడు ఏం మంచి జరగట్లేదని పోరాడతాడు?
కానీ మీరు ఆ మాట అంటున్నారు, కానీ రోజే అంటుంది నిన్న ఈ పద్దెనిమిది పరిపాలన నరకాసుర పరిపాలన నడిచింది, ఇప్పుడు దీపావళి జరుపుకున్నారు ప్రజలంతా అని చెప్పి అంటుంది. నిజంగానే ఈ పద్దెనిమిది నెలల పరిపాలన ఈ టీడీపీ గవర్నమెంట్లో నరకాసుర పరిపాలన జరిగిందంటారా?
అవునన్నా, ఇప్పుడు రోజా గారిని ఏదన్నా మంచి కంటి ఆసుపత్రికి చూపించి ఆమె కళ్ళు ఈఎన్టీ డాక్టర్కి చూపించి చెవులు ఇచ్చేస్తే సరిపోయింది. వాళ్ళని జనాల్లో రామనండి ఫస్ట్. కోటి సంతకాలు అని చెప్పి నో పార్కింగ్ దగ్గర బలు లేకపోతే పార్కింగ్లో నో పార్కింగ్ అని పెట్టి కేసులు రాసినట్టు కాకుండా జనాలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి సంతకాలు అన్నా సంతకం పెట్టి సంతకం పెట్టి అని అడగడం కాకుండా డోర్ టు డోర్ తిరిగి సంతకాలు పెట్టించుకోమనండి, వాళ్ళకు వాస్తవ పరిస్థితులు తెలుస్తాయి. ఇప్పుడు గతంలో వాళ్ళు తల్లి అమ్మఒడి అని చెప్పి ఇద్దరికి డబ్బులు వేస్తామని చెప్పి ఒకరికి డబ్బులు వేశారు. తల్లికి వందనం అని చెప్పి అదే పథకాన్ని కంటిన్యూ చేస్తూ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేశారు. ఆరుగురు ఏడుగురికి డబ్బులు పడ్డ వ్యక్తులు కూడా ఉన్నారు. ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, మూడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. ఇలాగే సూపర్ సిక్స్లో ఇచ్చిన ఏ అయితే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ ఒక మహిళలకి నెలకు పదిహేను వందలు అనే పథకం తప్ప అన్నీ అమలు చేశారు.
కానీ ఇక్కడ వాళ్ళ నాయకులు అంటున్నారు మా జగన్మోహన్ రెడ్డి పరిపాలన స్వర్ణ పరిపాలన జరిగింది, ఈ గవర్నమెంట్లో అలాంటి జరగట్లేదని చెప్పి అంటున్నారు.
వాస్తవం అన్న, దానికి మేము కూడా అంగీకరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన స్వర్ణయుగమే. అది కేవలం జనాలకు కాదు, వాళ్ళ నాయకులకి, వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ లీడర్స్కి అది స్వర్ణయుగం. ఎందుకంటే దోచుకో దాచుకో, నీకెంత నాకెంత, అది వాళ్ళ పరిపాలన కాబట్టి వాళ్ళకి స్వర్ణయుగం. అలాంటి పరిపాలన నుంచి వాళ్ళ పక్కకు వచ్చి వాళ్ళ ఆదాయాలు వాళ్ళ దోచుకోవడాలు అన్నీ తగ్గిపోయినాయి కాబట్టి ఈ పరిపాలన వాళ్ళకి నరకాసురుడి పరిపాలన కనపడడంలో పెద్ద ఆశ్చర్యం లేదు, వింత లేదు.